NPDCL పరిధిలో అత్యుత్తమ ప్రతిభకు ర్యాంకులు సిఎండి కె. వరుణ్ రెడ్డి ఐఏఎస్ ప్రకటించారు. రుద్రూర్ మండల కేంద్రంలోని రైతు వేదికలో ఏడీ తోట రాజశేఖర్ మరియు అకౌంట్స్ ఆఫీసర్ శివాజీ గణేష్ ఆధ్వర్యంలో విద్యుత్ శాఖ సమీక్షా సమావేశం నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లా పరిధిలో బోధన్ డివిజన్ మరియు రుద్రూర్ సబ్ డివిజన్ NPDCL ప్రకటించిన అత్యుత్తమ ప్రతిభా ర్యాంకుల్లో ప్రథమ స్థానం సాధించాయని తెలిపారు. సమావేశంలో సాంకేతిక మరియు రెవెన్యూ అంశాలపై విపులంగా సమీక్షించారు. సబ్ డివిజన్ ఏఈలు స్టాఫ్ పనితీరును పరిశీలించిన అనంతరం వారికి సన్మానాలు కూడా అందించారు. సన్మానితుల్లో ఏడీఈ తోట రాజశేఖర్, అకౌంట్స్ ఆఫీసర్ శివాజీ గణేష్, రుద్రూర్ ఏఈ గిరిధర్, కోటగిరి బుజ్జిబాబు, పొతంగల్ ఫక్రుద్దీన్, వర్ణి బాలకిషన్, చందూర్ గోపి, సుమితారాణి, నవీన్ తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణం కోసం అలాగే డ్యూటీలో మద్యం సేవించబోమని ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో ఏడీఈ తోట రాజశేఖర్, అకౌంట్ ఆఫీసర్ శివాజీ గణేష్, సబ్ డివిజన్ ఏఈలు, సిబ్బంది మరియు ఇతర అధికారులు పాల్గొనడం జరిగింది. DRUSHYAM NEWS, సిరిగాది శేఖర్, రుద్రూర్ మండలం.
ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామినై అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరు కూడా డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజ లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వంలో సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఎవరం కూడా మరి ఎక్కడ కూడా మనం కూడా.